నేను రివ్యూ పెడదామంటే లేదు, కానీ ఎలక్షన్ కాగానే నేను హై లెవెల్లో ముఖ్యమంత్రి గారు ఆ మంత్రి సీఎం గారు ఉన్నారు కాబట్టి మున్సిపల్ మినిస్టర్ సీఎం గారి దగ్గర మీటింగ్ పెట్టి వార్ ఫుటింగ్ లో వీళ్లను డబ్బులు ఇవాళ కూడా హైదరాబాద్ లో సీఎం గారి దగ్గర మీటింగ్ జరుగుతుంది. మేము అడిషనల్ డబ్బులు ఎంతైనా కానీ అయితే ట్యాంకర్ ద్వారా కానీ కొన్ని బోర్లు కొనుగోలు చేసి కానీ లేకుంటే మన బోర్స్ వేసి కొత్త బోర్లు వేసి పాత బోర్లు ఉంటే దానికి ఫ్లెషింగ్ చేసి ఏదో విధంగా ఎట్లా వాటర్ వస్తుంది. అక్కడ ఇంజనీర్లు, అక్కడ జనాలు, అక్కడ ఉన్న అనుభవమైన వ్యక్తులు మా కౌన్సిలర్లు కూర్చొని అక్కడ నీళ్ల పరిష్కారం చేయాలా. మున్సిపాలిటీలో డబ్బులు లేకున్నా మా రాష్ట్ర ప్రభుత్వంతో నేను ఎంతైనా అంత డబ్బుల కొరత ఉండదు. మీరు మాత్రం ప్రజల్లో శభాష్ అని పేరు తీసుకురావాలా. మీరు మన మధ్యలో భయపడి అయ్యో నీళ్ళు లేదు ప్రజలు తిడుతున్నానని వెనుకకు కూర్చోకండి. ప్రజల్లో మనకు వ్యతిరేకత వచ్చినా ప్రజలకు నచ్చజెప్పి వాళ్లకు తాగే నీళ్ల ప్రయత్నానికి మొత్తం మీరంతా ఆల్ మున్సిపల్ కౌన్సిలర్ రేపటి నుంచి జనాలు ఉండండి. దాంతో సహా కొంతమంది కరెంట్ తీసేస్తున్నారు. రాజు జగ దాంతో సహా ఇతర సమస్యలు కరెంటు కూడా కొన్ని చోట మన కరెంటు అది లేదు, మన లో వోల్టేజ్ ఉంది. కరెంట్ డిపార్ట్మెంట్ తోని కూడా రివ్యూ చేసి ఆ కరెంటు అది లో వోల్టేజ్ ఉండకుండా దాన్ని కూడా అవసరం ఉంటే కొత్త సబ్ స్టేషన్ వేసి ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తాం. తర్వాత మన రవీందర్ గారి ఏరియాలో నిన్ననే నేను అధికారులతో మాట్లాడినా, ఒక రెండు ఎకరాలు అది మంచి పార్క్ ఉంటుంది. అలాంటి అక్కడ పార్కు రవీందర్ గౌడ్ రెండు వందల కదా, రెండు వేలు కదా, దో ఎకర్ ఉందన్న. కానీ ఆడంతా బురద ఉన్నది, పైప్ లైన్ తో సహా కొన్ని లక్షలు కావాలా. దానికి మెయిన్ లైన్ లైన్ లో కల్పించాక దానికి గ్రాస్ గ్రాస్ పెట్టి ఓల్డ్ ఏజ్ వాళ్ళకు నడిచేందుకు కూడా ఆ కార్యక్రమం చేపడతారు. ఇందిరా మన స్టేడియం, ఇందిరాగాంధీ స్టేడియంకు మొత్తం డే అండ్ నైట్ లైట్ పెట్టించి అక్కడ పిల్లలకు నేషనల్, ఇంటర్నేషనల్, మన అండర్ నైన్టీన్ అలాంటి క్రికెట్ మ్యాచ్లు కానీ అవి అన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళతోని కూడా హాకా వాళ్ళతో కూడా ఫైనాన్స్ తీసుకుంటా కొన్ని వేరే గవర్నమెంట్ లో ఫండ్ తీసుకొచ్చి డే అండ్ నైట్ పెట్టి ఇరవై నాలుగు గంటలు పిల్లలు పోదుగా రాత్రి ఎప్పుడు ఆడుతూ కూడా ఆడంగా బాబు అని స్టేడియంకు తీసుకొచ్చిన సౌకర్యాలు అన్ని కూడా అక్కడ నేషనల్ లెవెల్లో స్టేడియం ఏమేమి కావాలో అన్ని కూడా ఏర్పాట్లు మేము మున్సిపాలిటీ సపోర్ట్ తీసుకొని, నా సపోర్టు, ముఖ్యమంత్రి గారి సపోర్ట్ తీసుకొని ఆ స్టేడియం కార్యక్రమం చేస్తాను. అలాగే చాలా మంది స్కూల్స్ లో బాత్రూమ్స్ లేవు. కామారెడ్డి హై స్కూల్ ఎప్పుడు పడిపోతుందో తెలియదు. దాన్ని కూడా ప్లాన్ తయారైపోయింది. కానీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది. ఆ స్కూల్ కు చిన్న చిన్న గ్రామాల్లో స్కూల్ అయిపోతుంది పెద్ద డబల్, కానీ కామారెడ్డిలో లేదు. పాత నేను చదువుకున్న స్కూల్ కాబట్టి ఆ స్కూల్ కు రెండు నుంచి మూడు కోట్ల రూపాయలతో అది హై స్కూల్ పెద్ద ఎత్తున నేను గవర్నమెంట్ సీఎం గారి దగ్గర కొన్ని స్పెషల్ ఫండ్, నేను సొంత ఫండ్ కూడా పెట్టి వాళ్ళకు ఎక్విప్మెంట్స్, లెబారెటరీ, లైబ్రరీ, కంప్యూటరైజేషన్ అలాంటి కొన్ని గవర్నమెంట్ నామ్స్ లేవి నేను ఇస్తాను. గవర్నమెంట్ నామ్స్ లో ఉన్నాయి అన్ని కూడా గవర్నమెంట్ నుంచి డబ్బులు చేసి ఒక రికార్డులో షబ్బీర్ అలీ గారు చదివిన స్కూల్ రా బాబు ఇది అని మరి మేము అందరం చదువుకున్న అలాంటి కామారెడ్డి హై స్కూల్ కు టాప్ లెవెల్లో ఒక మంచి కార్పొరేట్ స్కూల్స్ కంటే గ్రాండ్ గా హై స్కూల్ పని కూడా ఈ ఇది కాగానే మన ఎలక్షన్ కోడ్ కాగానే ఆ కార్యక్రమం చేస్తా. तोड़ के बनाना है, अभी कैसा बनता है, रिनोवेशन नहीं होता हो। रिनोवेशन बोलो तो उसको फुल पॉलिश करना होगा, डिमोलिश डिसमेंटल करके पुराना वो बना कर बहुत बड़ा स्कूल बनाएंगे। तीन करोड़ का बजट से बना दो, छोटा नहीं है स्कूल, डबल मंजिल, नीचे और ऊपर ऐसा बना दो। रिनोवेट बोलो तो खाली वो तो मिस्त्री का काम करके वो करना होगा। దాంతో సహా ఇంకా మున్సిపల్ మీటింగ్స్ కూడా కనీసం ఈ ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఒకసారి అధికారులు లేకుండా నేను నాతోని చేసుకుని ముఖ్యమంత్రితోని ఒక స్పెషల్ మీటింగ్ కూడా కామారెడ్డి మున్సిపాలిటీ వాళ్ళతో కూడా కౌన్సిలర్, చైర్మన్, వైస్ చైర్మన్ తో ఏర్పాటు చేసి టౌన్ కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి సీఎం గారితో కూడా ఒక మీటింగ్ తీసుకొని స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చేందుకు సూన్ గా ట్రై చేస్తారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అడ్డం ఉంది, ఒక నెల అయితే అయిపోతుంది. దాని తర్వాత రొటీన్ గా అన్ని విధంగా కామారెడ్డి మున్సిపాలిటీ శభాష్ అని ఎనిమిది నెలల లోపలనే కామారెడ్డిలో ఒక మంచి పేరు తీసుకెళ్తేందుకు నేనొక్కంతని కాదు, team chairman, vice chairman, municipal councillor, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసికట్టుగా ఒక రికార్డు స్థాయిలో తక్కువ సమయం ఉంది ఎలక్షన్ కు. ఎంపీ ఎలక్షన్ కాదు, మళ్ళా కౌన్సిలర్ ఎలక్షన్ కూడా ఉన్నాయి ఎనిమిది మాసాలు. అంత లోపలనే సిమెంట్ రోడ్స్ కానీ, బీటీ రోడ్లు కానీ, ఎలక్ట్రిక్ కంబాలు కానీ, డ్రైనేజ్ కానీ, తాగే నీళ్ళు కానీ, దాంతో సహా బిగ్ లెవెల్లో పెద్ద పనులు కూడా చేసిస్తానని చెప్తూ కామారెడ్డి ప్రజలకు నేను భరోసా ఇస్తున్నా. మా కౌన్సిలర్స్, మా చైర్మన్ కరప్షన్ ఫ్రీ చైర్మన్ ఉంటాడు, కరప్షన్ ఫ్రీ మా కౌన్సిలర్స్ ఉండి ప్రజా సేవలకే అంకితం అవుతారని మీకు కామారెడ్డి ప్రజలకు ఇవాళ మా మొత్తం కౌన్సిలర్ల తరఫు నుంచి నేను వాళ్ళకు వాగ్దానం ఇస్తున్నాను. మంచి పాలన మీకు అందిస్తా. మా ఒక కోఆర్డినేషన్ తో మంచి పాలన అందిస్తానని భరోసా కామారెడ్డి ప్రజలకు ఇస్తున్నాను. ధన్యవాదాలు. కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ ఆఫీస్లో జరిగే సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కైలాస్ శ్రీనివాస్ గారు, అలాగే టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిన పండా రాజు గారు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడైన గుడుగుల శ్రీను గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలైన జ్ఞానేశ్వరి గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షుడైన గూడెం శ్రీనివాస్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, మరియు ఈరోజు నూతనంగా కామారెడ్డి మున్సిపాలిటీలో మరి చైర్పర్సన్ గా ఎలక్షన్లో గెలిచిన సోదరుమణి ఇందు ప్రియ గారు, మళ్ళీ మన మున్సిపాలిటీలోనే సీనియర్ నాయకుడైన అన్వర్ అన్వర్ గారు మూడు సార్లు, అలాగే చాట్ల శ్రీనివాస్ దీని సీనియర్ నాయకుడు, చాట్ల రాజేశ్వర్ గారు మరి సీనియర్ నాయకుడు. ఇక సమయం లేదు కాబట్టి ఆల్ మున్సిపల్ కౌన్సిలర్స్, మహిళా కౌన్సిలర్స్, మేల్ ఫీమేల్ అందరికీ ఈరోజు మీ అందరి యొక్క కృషితో, మీ అందరి యొక్క సహకారంతో కాంగ్రెస్ పార్టీ మళ్ళా కామారెడ్డి మున్సిపాలిటీ కైవసం చేసుకున్నది. యాభై సీట్లు ఉన్నాయి మున్సిపాలిటీలో ఎమ్మెల్యే గారితో కలిసి యాభైలో ఇరవై ఆరు మెజారిటీ అంటే ఇరవై ఆరు సీట్లు కావాలా, కానీ మాకు ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. అది కూడా యునానిమస్ గా అయింది. టిఆర్ఎస్ అండ్ బీజేపీ ఆబ్సెంట్ కావడంతో కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు బదులు ఇరవై తొమ్మిది సీట్లు మాకు వచ్చినాయి. మా మీద నమ్మకంతో మున్సిపల్ కౌన్సిలర్స్ అన్ని కామారెడ్డికి డెవలప్మెంట్ కావాలన్నా ఈ నాలుగు సంవత్సరాలు మూడు నెలలు అయిపోయింది, మేము ప్రజలకు సరి అయిన చెప్పినవి కూడా వాగ్దానాలు పూర్తి చేయలేకపోతున్నాము. కాంగ్రెస్ పార్టీ కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉంది, మేము ప్రజల కోరికలు కోరుకుంటే రేపు మా భవిష్యత్ ఏంది అని కౌన్సిలర్స్ స్వచ్ఛంగా ఎలాంటి డిమాండ్ పెట్టకుండా కొందరు రాస్తున్నారు కాంగ్రెస్ కౌన్సిలర్ ఇంత అంత ఏమి లేదు. నేను చెప్తున్నా, నేను ఉగాది గిఫ్ట్ ఇస్తామంటే కూడా తీసుకోలేదు. అట్లా వాళ్ళందరికీ స్వచ్ఛంగా మాకు మాకు డెవలప్మెంట్ కావాలా, మాకు ఏం వద్దు, దానివల్ల నాకు నమ్మకం వచ్చేసింది, నేను ఇస్తే కూడా తీసుకోలేనారు. ఇలా ప్రజా సేవ చేసి ఈ కరప్షన్ ఫ్రీ మున్సిపాలిటీ చేస్తారని నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. మీరు చైర్మన్ గారు రేపు మా మా పార్టీ నుంచి ఈయన రాజీనామా చేయంగానే వైస్ చైర్మన్ గా గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో చైర్మన్ ఇందుప్రియ, వైస్ చైర్మన్ గా మన రవి గారి మిస్సెస్ ఉర్దుండ వనితకు డిక్లేర్ చేసినాం. ఒక నెలలో పదిహేను దినాల్లో ఈమె రాజీనామా చేయంగానే అది డేట్ వస్తుంది. ఆల్రెడీ డిసిషన్ అయిపోయింది. వైస్ చైర్మన్ గా ఉర్దుండ వనితకు మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను డిక్లేర్ చేస్తున్నాను. రేపు ఎలక్షన్ లో ఆమెనే క్యాండిడేట్ ఉంటుంది, ఇంకెవరు క్యాండిడేట్ ఉండరు. దయచేసి నా కౌన్సిలర్స్ కూడా మరి అందరు సహకరించినారు. రవికి కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నా. ఫస్ట్ ఇనిషియేట్ చేసినాడు, సార్ అవినీతి బాగా పెరిగిపోతున్నది, మేము నేను ఫైట్ చేస్తా, మనకి మెజారిటీ లేదు కదా అంటే వస్తారు సార్ పాత మన కాంగ్రెస్ వాళ్ళు కానీ వాళ్ళందరికీ అని మరి బాగా కృషి చేసిన రవి గారికి కూడా పర్సనల్ గా నేను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి రవికు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు వైస్ చైర్మన్ గా ఆమె సతీమణి వనితకు డిక్లేర్ చేస్తున్నాను. ఇకపోతే మీకు చెప్తేది ఏమంటే ఆల్ కౌన్సిలర్లకు మీ మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఈ బెటర్మెంట్ ఛార్జెస్ కానీ, ఇల్లు కన్స్ట్రక్షన్ మీద కానీ, దాని మీద ఈ మామూలు జోలీలకు పోకండి. ట్యాక్స్ వసూలు చేసే దాంట్లో కానీ, రెవెన్యూ రాబట్టే దాంట్లో కానీ కాకుండా మీరు తాగే నీళ్ళు ఉందా లేదా, వాళ్ళకు రేషన్ కార్డు ఉందా లేదా, వాళ్ళకు పెన్షన్ వస్తుందా రావట్లేదా. ఈ ఎలక్షన్ కోడ్ కాగానే మనం కొత్త హౌసింగ్ స్కీమ్ మొదలు పెడుతున్నాం. ఎక్కడ స్థలం ఉంటే ఆడ కట్టుకోండి, ఐదు లక్షలు ఇస్తాం. ఒకవేళ స్థలం తక్కువ ఉన్నా ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒకరు కింద ఒకరు పైన కట్టుకోండి. టెన్ ల్యాక్స్ రూపీస్ వాళ్ళకు ఇద్దరు పేరు మీద ఇస్తాం, ఒకరికి కాదు, ఇద్దరు ఉంటే ఇద్దరు పేరు మీద చాలా ఫైవ్ ఫైవ్ కట్టుకోండి. ఇద్దరు ల్యాండ్ లేదు మరి ఏం చేస్తాం? కామారెడ్డిలో ల్యాండ్ అంటే బంగారం తీరగా, ఇక బంగారం తీర ల్యాండ్స్ కాడికి ఇప్పుడే అర్జెంట్ ఎక్కడ వస్తుంది? అందు గురించి ఉన్న కాడికి అడ్జస్ట్ చేయండి. తర్వాత పెన్షన్స్ ఉన్నాయి. మనం రెండు వేలకు నాలుగు వేలు ఇస్తామన్నాం. ఈ ఎలక్షన్ కాగానే నాలుగు వేల రూపాయల పెన్షన్ అవుతుంది. ముఖ్యంగా రేషన్ కార్డు. నిన్న నేను ఇంటర్వ్యూ ఏడు గంటలు తీసుకున్నా మా కౌన్సిలర్లతో, ఒక కుటుంబం చేత వాళ్ళ జీవితాల్లో కూడా అడిగినా, నీ దేవుడు నీ దేవుడు అన్ని తెలుసుకున్నా. నాకు ముగ్గురు కౌన్సిలర్స్ అన్నారు, సార్ మాకే రేషన్ కార్డు లేదు. దాంట్లో మా సలీం అన్నాడు, ఆయన అంకుశ రేషన్ కార్డు నేను సార్ అప్పుడు నేను బయట ఉండే నాది లేదు అన్నాడు. మా తేజ ప్రసాద్ ఆయన అన్నాడు, అన్న నాకు కూడా నాకు ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు, నేను దీంట్లో గర్వంగా రేపున్నాను అన్నాడు. వాళ్ళు అది కూడా న్యాయం కట్టింది. అట్లా కౌన్సిలర్స్ కూడా రేషన్ కార్డు లేదు. పెళ్లి అయిపోయింది, ముగ్గురు ముగ్గురు పిల్లలు అయిపోయినారు, కానీ రేషన్ కార్డు ఇప్పుడు వరకు లేదు. వాళ్ళకే కాకుండా, ఎందుకంటే ఈ రేషన్ కార్డు వల్లనే మనకు రేపు రాజు ఆరోగ్యశ్రీ కానీ ఇంకా చాలా స్కీమ్స్ లో రేషన్ కార్డు అవసరం ఉంది. డబ్బులు ఉన్నోడు పింక్ కార్డు వస్తుంది, గరీబ్ ఉంటే తెల్ల రేషన్ కార్డు వస్తుంది. కానీ రేషన్ కార్డు is must, అవసరం ఉంది. అట్లా చాలా మందికి రేషన్ కార్డు లేదు. మా కౌన్సిలర్లకే లేవు, అర్థం చేసుకోండి ప్రజలు. కేసీఆర్ పది సంవత్సరాల పాలన ఎట్లా ఉండాలి, బంగారు తెలంగాణ చెప్పి రెండు వేల పద్నాలుగులో మేము గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు పది వేల కోట్ల రూపాయలతో శిలకి ఇచ్చినాం. ఇవాళ పది సంవత్సరాల తర్వాత మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ అధికారం ఇచ్చేటప్పుడు చిప్ప ఇచ్చేది మనకు. ఆ చిప్పలు ఏమన్నదంటే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుతో ఈ చిప్ప ఇచ్చాడు. ఎవరు తీసుకో చిప్ప రేవంత్ అని ఇచ్చాడు. ఆ చిప్ప ఉన్న మా ధైర్యం ఆరు గ్యారంటీస్ లో ఐదు గ్యారంటీ పూర్తి చేసినాం. మహిళలకు ఫ్రీ ఉచిత బస్ అన్నం, బస్ ప్రయాణం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఇరవై తొమ్మిది కోట్ల మంది ఇప్పటికి తిరిగిండ్రు. తర్వాత ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నాం. ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. కొన్ని చోట్ల ఎలక్షన్ అని ఆఫీసర్లు కొంచెం కింద మీద చేస్తున్నారు, కొన్ని లోపాలు జరుగుతున్నాయి, సెట్ చేస్తాం. Electricity two hundred unit zero చెప్పినాం, అది ఇంప్లిమెంట్ అవుతుంది. పది లక్షల రూపాయలతో రాజు ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డుతో ప్రారంభంకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హౌసింగ్ ఐదు లక్షల రూపాయలతో వాళ్ళకు ఎస్సీ ఎస్టీ ఉంటే ఆరు లక్షల రూపాయలతో హౌసింగ్ కార్యక్రమం ఇది. తర్వాత అది కాకుండా ముఖ్యంగా యువకులకు కేసీఆర్ గారు తెలంగాణ చెందే ఉద్యోగాలు, నియామకాలు, నీళ్లు, నిధులు అన్ని తొక్కేసిండు. నీళ్లు ఆంధ్రోళ్ళకి ఇచ్చిండు, ఉద్యోగాలు మన ఆంధ్రోళ్ళకు కాంట్రాక్ట్లు ఇచ్చేసిండు మొత్తం. మన యువకులకు పోలీస్ కేసులు కూడా తీయలేదు అప్పుడు పోలీసులు పెట్టిన కేసులు. కానీ కాంగ్రెస్ పార్టీ రాగానే తొంభై రోజుల్లో ముప్పై ఒక్క వెయ్యి యువకులకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత భారతదేశ చరిత్రలోనే మొదటిసారిగా కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ గవర్నమెంట్ కు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పేరు వచ్చింది. తొమ్మిది వేల పోలీసులకు భర్తీ చేసినాం, తొమ్మిది వేల నర్సెస్ హాస్పిటల్లో నర్సెస్ కు భర్తీ చేసినాం, తొమ్మిది వేల వీళ్లకు మన గురుకుల పాఠశాల టీచర్లకు భర్తీ చేసినాం. ఇంకా ఇంకా ఇతర డిపార్ట్మెంట్ నుంచి రెండు వందల నాలుగు వందల ఇట్లా మొత్తం కలిసి ముప్పై ఒక వెయ్యి. ఇంకా ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇప్పుడు ఇంకా యాభై వేల వేకెన్సీస్ రెడీ పెట్టేస్తాం ఆర్డర్లో. ఎలక్షన్ కాగానే ఇంకో యాభై వేలు, మొత్తం వన్ ఇయర్ మా క్యాలెండర్లో లక్ష ఉద్యోగాలు ఇచ్చి భారతదేశం కాదు ప్రపంచంలోనే రికార్డు సృష్టించబోతున్నాం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ అండ్ సోనియా గాంధీ నాయకత్వంలో. ఇలా మోదీ గారు అంటున్నారు, పది సంవత్సరాలు చేసి నేను ముప్పై లక్షలు ఇస్తాం అన్నది. ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం లేదు, ఇంటికి ముప్పై లక్షలు రూపాయి లేదు, అన్ని అబద్ధాలు ప్రచారం. చూడ ఇలా మేము చేసి చూపించినాం, ఆరులో ఐదు గ్యారంటీలు ఇచ్చినాం, ఉద్యోగాలను ఇచ్చేసినాం. మొన్న జరిగిన పంట నష్టానికి పదివేలు చొప్పున రేపు ఎల్లుండి మీ అకౌంట్లో పడుతుంది పదివేలకు ఎకరానికి. ఎక్కడైనా రైతులకు ఏమైనా మన వర్షం పడి ఏ ఒక్క వరి గింజ ఖరాబ్ అయినా యాజ్ ఏ షబ్బీర్ అలీగా గవర్నమెంట్ అడ్వైజర్ గా గ్యారంటీ ఇస్తున్నాను, ఒక్క గింజ అయినా కూడా కొనుగోలు చేసి రైతులకు భరోసా ఇస్తున్నా. మొత్తం మీకు ఏం పరిశాన్ కాకుండా మీ ఒక్కొక్క గింజ కూడా కొనే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని కూడా మీ అందరికీ గ్యారంటీ ఇస్తున్నాను. అలాగే ఇక్కడ టూ హండ్రెడ్ యూనిట్ కరెంట్ మొత్తం ఇంప్లిమెంట్ కాలేదన్నమాట. అర్బన్లో చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు అందరు మీ మీ వార్డులో పోయి ఎక్కడ రాలేదు. దాని మీద ఇప్పుడు రివ్యూ ఎందుకు పెట్టరాదంటే ఎలక్షన్ కమిషన్ ఉంది. కొంతమంది వస్తున్నారు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ పోయింది, అది ఇస్తున్నది అని బాబు మేము మనం కొట్టి మూడు నెలలు అయింది మొన్నటి వరకు. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఈ మూడు నెలలు తొంభై రోజులు ఇన్ని కానీ చేసినాం. కేసీఆర్ నువ్వు చెప్పిన పది సంవత్సరాల్లో దళిత్కి ముఖ్యమంత్రి చేయలే, ముస్లిమ్స్ కు పన్నెండు శాతం చేయలే, మా ఆదివాసీలకు పన్నెండు శాతం చేయలే, నువ్వు మూడు ఎకరాల భూమి ఇవ్వలే, ఒక లక్ష రూపాయల రుణమాఫీ పది సంవత్సరాలు చేయలే, అట్లా ఇంటికి ఒక ఉద్యోగం రాలేదు, ఇంటికి ఒక ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఎవరికి రాలేదు. నీకేమైనా సిగ్గు శరం ఉందా టీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ నాయకులకు మా మీద చెప్పినా నువ్వు ఆకాశం మీద ఊమితే మన మీదనే పడుతుంది.
ప్రజలు మాకు ఎన్నుకునే తొంభై రోజుల్లో మొన్న కాగానే ఎలక్షన్ కూడా వచ్చింది. ఈ ఎలక్షన్ కోడ్ కాగానే మేము మూడు నెలల గురించి ఎలక్షన్ కాలే కదా, ఐదు సంవత్సరాల గురించి మాకు మ్యాండేట్ ఇచ్చినారు జనం, తెలంగాణ ప్రజలు. ఐదు సంవత్సరాల్లో ఇవన్నీ మీరు ఇచ్చిన వాగ్దానాలు ఒక వన్ ఇయర్ లోనే కంప్లీట్ చేస్తాం.